ఈరోజు దేశంలో రాజకీయ నాయకులు కానీ, మేధావులు కానీ, లేదా ప్రభుత్వ అధికారులు కానీ, ఈ దేశ ప్రజలు కానీ అసలు ఏం ఆలోచిస్తారు? భారతదేశానికి స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, అయినా ఈ దేశం ఎక్కడేసిన గొంగడు అక్కడనే ఉంది. ఇంకా ఆకలి చావులు, అవే అవినీతులు, అవే వలస జీవులు, ఇవే జరుగుతున్నాయి కదా దేశంలో. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లు వస్తున్నాయి, ఓట్లు వేస్తున్నాం, అధికారం మారుతుంది, రాజకీయ నాయకులు మారుతుండ్రు, వాళ్ళ ఆస్తులు పెరుగుతున్నాయి, ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు పెరుగుతున్నాయి, వాళ్ళ అవినీతులు పెరుగుతున్నాయి. కానీ పేదవాడు మాత్రం ఎక్కడున్నవాడు అక్కడనే ఉంటుండు, డబ్బు ఉన్నవాడు ఇంకా డబ్బు పెంచుకుంటూ పోతుండు. ఏం ఏం జరుగుతుంది అసలు? రాజకీయ నాయకుడు అనేవాడు ప్రజలకు మోటివేటివ్ చేసుకుంటూ ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్తూ ఈ దేశాన్ని అభివృద్ధి చేస్తూ ప్రజలకు నిజాయితీగా నిజాయితీగా ఉండడం ఈ రాజకీయ నాయకులకు కానీ ఈ ప్రభుత్వ అధికారులకు కానీ అసలు ఇది కనుమరుగైపోయింది నిజాయితీ అనేది. అవినీతి లేకపోతే అసలు ఇది పెద్ద నేరం అయిపోతుంది. అధికారం అవినీతి చేసిన వాడే మనిషి నిజమైన మనిషిలా అయిపోయింది ఈరోజు దేశంలో. ఇది అసలు ఏం జరుగుతుంది దేశంలో అర్థం కాకుండా పోయింది. ఆ క్రియ ఆ దేశంలో ఈ కుల పిచ్చి, ఈ మతం పిచ్చి, రాజకీయ పార్టీల పిచ్చి, రాజకీయ నాయకుల యొక్క పిచ్చి, ఈ సినిమా వాళ్ళ పిచ్చి, ఈ స్పోర్ట్స్ వాళ్ళ పిచ్చి తప్ప అసలు ఏం ఏమున్నది అసలు దేశంలో? ఏం జరిగింది? ఏం మార్పు జరిగింది? ఎవరి జీవితాలు బాగుపడ్డాయి? ఆలోచించండి ఒకసారి. స్వాతంత్రం వచ్చే అరవై డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు అయినా కూడా ఏం లాభం ఉన్నది? ఎక్కడేసిన గొంగడు అక్కడనే ఉంది కదా. ఏమన్నా మారిందా? ఆకలి చావులు మారినాయా? అవినీతి మారిందా? పేదవాడేమన్నా ధనవంతుడైందా? అధికారులు ఏమైనా లంచం తీసుకోకుండా నిజాయితీగా పనిచేస్తురా? అక్కడిక్కడ కొంతమంది నిజాయితీగా బతికున్నారు. రాజకీయ నాయకుడు ఇచ్చిన హామీలు నెరవేరుస్తుండా? ప్రజలు కూడా డబ్బులు తీసుకోకుండా ఓటేస్తురా? మారండి, ఇకనైనా ఆలోచించండి. ఈ కులము కులము మతము, ఈ రాజకీయ పార్టీలు, ఈ సెలబ్రిటీస్, ఈ సినిమా వాళ్ళు ఏదో ఇవన్నీ ఏది అప్పటి మందమే ఏదో చెప్పుకోవడానికి బాగుంటుంది, నిజ జీవితాలకు పోతే ఏం ఏం లేదు. ఈ సోషల్ మీడియాలో ఈరోజు నోటికొచ్చిన మాటలు మాట్లాడుతూ, వల్గర్ మాట్లాడుతూ, ఏదో ట్రెండింగ్ అవుతూ ఏదో గొప్ప అనుకుంటారు వ్యూస్ కోసము. ఏం లాభం లేదు.
నిజంగా చెప్తున్నా, అసలు భారతదేశంలో గత నలభై యాభై ఏళ్ళ కిందట ఎలా ఉందో ఇప్పుడు కూడా అంతే ఉంది. ఆ రోజు చదువుకొని వారు చదువుకున్న వారు తక్కువ, ఈరోజు చదువుకున్న వారు ఎక్కువ. అయినా ఇంకా భ్రష్టు పట్టిపోయింది అప్పటికి ఇప్పటికి ఇంకా. అరే జైళ్ళకు పోయిన వాడు రా అధికారంలో వచ్చుడేంది? జైలుకు పోతే ఆడు గొప్పోడా చెప్పండి? అరే సినిమా హీరోల కోసం చచ్చిపోవడేందిరా భయ్? రాజకీయ నాయకుల కోసము కొట్టుకుండేంది, ఈ కక్షలు పెట్టుకుండేంది దేశంలో? కులం కోసం మతం కోసం కొట్టుకు సచ్చుడేందిరా భయ్? ఎస్సీలు అంటాము, ఎస్సీలలోనే కొట్టుకు చేస్తాము, నా కులము నా నీ కులము నా కులం అనుకుంటా. బీసీలం అంటాము, బీసీలలో వంద కుల వంద మత కులాలు పెట్టుకొని మనం కొట్టుకు సత్తాము. అరే కులం ఏమన్నా నీకు అన్నం పెడుతుందా? నీ మతం ఏమన్నా నీకు గూడు కట్టిస్తుందా? నీకు ఆపదస్తగినా నీకు ఎవడన్నా నచ్చి సాయం చేస్తాడా? నువ్వు ఎవరినైనా ప్రేమించాలన్నా, నిన్ను ఎవరైనా ప్రేమించాలన్నా నీ దగ్గర డబ్బు ఉండాలా, నీ దగ్గర నిజాయితీ ఉండాలా. ఈరోజు అది ఏది లేదు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడినవాడు, మా ఎదుటి వారిని కించపరిచేవాడు, అవినీతి చేసేవాడు, వానికే ఉంది ఈరోజు మంచి సమాజంలో పేరు. నిజాయితీగా ఉన్నవాడు, ఇది తప్పు తప్పు అని చెప్పేవాడిని తొక్కుకుంటూ పోతారు. ఏమున్నది ఈ దేశంలో ఇప్పుడు? కులము కులము మతము మతము మార్చుకోండి అయ్యా, ఇకనైనా మారండి రా భయ్. చని అమ్మ, ఇది అసలు ఏం అసలు మాట్లాడుకోవడానికి కూడా సిగ్గు అనిపిస్తుంది. కొంతమంది ఉంటారు పార్టీలకు కొంగు అది భజన చేసేవాడు, ఏదన్నా తప్పు అని చెప్పితే అయిపోయి ఏదో వల్గర్గా మెసేజ్ పెడతాడు. ఎందుకురా భయ్ ఇట్లాంటి? ఎవ్వ ఏ పార్టీ అయితే ఏంది, మంచి చేస్తే మంచి చేసిండు, తప్పు చేస్తే తప్పు చేసిండు. ప్రభుత్వం ద్వారా నీకేమైనా లబ్ధి పొందితే లబ్ధి పొందినని చెప్పుకుంటాం, లేదంటే లేదు. దానికి కూడా నువ్వు ఏదో దాన్ని నీ భుజాల మీద ఎత్తుకొని నీ ఇంట్లో అని అనుకొని మాట్లాడిన వాడిని తప్పుగా మాట్లాడితే ఎట్లా? మారండి రాబాయ్, ఇకనైనా మారాలి దేశం. ఈ అవినీతిని నిర్మూలించాలి, ఈ ఆకలి చావులను మొత్తం లేకుండా చేయాలి. విద్య వైద్యం ప్రజలకు సమానమ సమానంగా అందించాలి, అందుబాటులోకి తీసుకురావాలి. ఈ రాజకీయ నాయకుల ఈ దొంగ మాటలకు మోసపోవద్దు ఈ దేశం, ఈ సమాజం, ఈ ప్రజలు. ప్రజలు కూడా దయచేసి డబ్బులకు నీ ఓటు అమ్ముకోకు.
నీ ఓటు కత్తి ఎంత పదునైనదో అంత అంత పదునై అంతకంటే ఎక్కువ పదునైంది నీ ఓటు. కత్తి ఆ, ఏదైనా కూరగాయలు కోస్తాము కత్తితోటి, ఇంకేమైనా చేయొచ్చు. కానీ నీ ఓటు ద్వారా ఈ దేశాన్ని, ప్రతి ఒక్క వ్యవస్థను మార్చచ్చు నీ ఓటు ద్వారా. ఎంత పెద్ద కొమ్ములు తిరిగినోడైనా నీ దగ్గరకు వచ్చి ఓటు అడుగు.